హాయ్ అండి, విలేజ్ స్టైల్లో pongal తయారు చేసుకుందాం. పొంగల్ని ఇష్టపడిన వారు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక గ్లాస్ రైస్కి ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పును తీసుకుని వీటిని కడిగి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. నేను పొట్టు పెసరపప్పు తీసుకున్నాను. కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, మిరియాలు, అల్లం తురుము వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఆనియను, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఇవి వేగిన తర్వాత నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు రైస్ను వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్కి మూడు గ్లాసుల చొప్పున వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో మూడు విజిల్స్, మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ రానిచ్చామంటే మనకు పర్ఫెక్ట్గా పొంగలి అనేది రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.